ఈరోజు పప్పులుసు చేస్తా ఉన్నాను. ఇన్ని రోజులు అయితే పాప తినకూడదు అనేసి పప్పులుసు అయితే చేయలేదు. కందిపప్పులుసు అయితే చేస్తూ ఉన్నాను. ప్రతిసారి కందిపప్పులుసు అయితే చేస్తూ ఉన్నాను. ఇంక ఈరోజు పాప అయితే ఊరికి వెళ్ళింది కదా నిన్న. ఇంక ఈరోజు అంటే పెసరపప్పులుసు చేసి కోడిగుడ్డు ఆమ్లెట్ చేసుకుందాం అనేసి పప్పు అయితే వేస్తా ఉన్నాను. పెసరపప్పులుసుకి పప్పు వేయించుకుంటే టేస్ట్ ఉంటుంది, లేదంటే పచ్చి వాసనగా ఉంటుంది పప్పులుసు అయితే. మా అమ్మ టిప్ అన్నమాట ఇది. పప్పులుసు వేయించుకుంటే బాగుంటుంది అన్నమాట టేస్ట్ అయితే. మా అత్తమ్మ ఏమంటే పచ్చిదే వేసేస్తుంది, అంత బాగుండదు, పచ్చి వాసనగా తినబుద్ధి కాదు పప్పులుసు అయితే. ఇట్లా కానీ చేస్తే పెసరపప్పులుసు వేయించుకొని బాగుంటుంది. మా అత్తమ్మకు కూడా నేను చేసే పప్పులుసు అంటే ఇష్టము, బాగా చేస్తాను అంటది. మా అత్తమ్మ వేయించదు కాబట్టి అంత బాగుండదు, మా అత్తమ్మకు నచ్చదు అనమాట. నేనేం చేస్తాను బాగుంటుంది అని మా ఆయనతో కూడా చెప్పద్ది. పప్పులుసు బాగుంటుందిరా మాధవ్ చేస్తేనా అని అంటది. నేను ఎప్పుడు కూడా ఇట్లాగా ఏంచి చేస్తాను, మీరు కూడా ఏంచి చేయండి ఒకసారి. పచ్చిది వేసుకునే అలవాటు ఉంటే ఇట్లా ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. పప్పులుసు అయితే కొంచెం చిక్కగా చేసుకోవాలి, బాగుంటుంది. నీళ్ళు నీళ్ళుగా చేసుకుంటే టేస్ట్ బాగుండదు. దీంట్లో కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది లాస్ట్న, ఆ టేస్టే వేరు. ఎర్రదోరలుగా వేయించుకోవాలి. పప్పులుసు ఆమ్లెట్ వేసుకున్నాను. పప్పులుసు ఆమ్లెట్ సూపర్ ఉంటుంది. ఎండు చేప కూడా చాలా బాగుంటుంది. ఇలా చుంచి కోడిగుడ్డు ఇలా అన్నంలో పెట్టి ఇలా తింటే సూపర్. నాకు తాటాకు చేప కూడా ఇష్టం దీంట్లోకైతే. తాటాకు చేప లేదు, అందుకోసమని ఆమ్లెట్ వేసుకున్నాను. ఏం చెప్పు, ఏమే ఎవరా? మా పాప లేదంట, ఒకటేమని చెప్పి చెప్పి ఆడస్తున్నాడు వీడు, చూపిస్తున్నాడు చూడండి వంటింటి సాయి. ఏందమ్మా పాప ఏడ పోయింది? పాప ఎక్కడ పోయింది?
అన్నం పెట్టున్నా, బిస్కెట్లు పెట్టున్నా, అయినా వంటింటి సైడ్ చూసి ఏడుస్తున్నాడు. వంటింట్లో ఆడ కదా మంచం వేసుకొని పడుకునేది మా పాప. వస్తాడు, ఏదో ఒకటి చెప్తాడు, ఏడుస్తాడు. ఏంది మా జున్నోడికి రాత్రి అంతా కూడా నిద్రలేదు, బయటే పడుకో ఉన్నాడు. తర్వాత అంటే మా ఆయన రారా బయటికి, మా పాప లేదు అని చెప్పి అన్నాడు. పాప రాదు రేపు వస్తుంది అనేసి చెప్పి తీసుకొని వచ్చాడు. ఈడైతే దిగులు పడిపోయి ఉన్నాడు మా జున్నోడు అయితే, మా పాప లేదనేసి. వీడికి చిన్నప్పటి నుంచి కూడా మా పాప అంటే చాలా ఇష్టము. ఇక్కడేం ఉండింది లేదు, సాకిందేమో నేనేను. ఆ తర్వాత ఊర్లో పోయి ఉండేది ఆ పిల్ల ఏమంటే అదే అత్తగారింటికాడ ఉండేది. వచ్చినప్పుడు తెగ ప్రేమ కురిపించేస్తాడు ఈడైతే. ప్రాణం ఆమంటే. ఇప్పుడు ఒక సంవత్సరం దాకా ఉండింది కదా, నెల తప్పినప్పటి నుంచి ఇప్పుడు వెళ్ళింది అనమాట నిద్ర చేసేదానికి. ఇప్పుడైతే దిగులు పెట్టేసుకున్నాడు ఈడు, ఇంట్లో లేకపోయే లోపల. మా పాప ఏదో ఒక 10 రోజులు వచ్చి వెళ్తుంటేనే దిగులు పెట్టుకునేది. ఇప్పుడు ఒక సంవత్సరం అయింది కదా, ఆ దిగులు పెట్టేసుకున్నాడు. పాప పాప కావాలా? ఏడపోయింది పాప? ఏడపోయింది? జ్ఞానచారవి ఏదే? ఇద్దరు వెళ్ళారా? వచ్చారా? పాప వచ్చింది, పాప వచ్చింది, పద. వచ్చింది పాప. ఏదే ఎక్కడ? వచ్చాడు, తీసుకొచ్చాడు, పద. రాజు తీసుకొచ్చాడు, పద. రాజు తీసుకొచ్చాడు బైక్లో. ఏదే ఎక్కడుందే? ఇటువే ఇటు వచ్చేయ్. జున్నోడు ఇంజక్షన్కి వెళ్ళాడు. వేసారా? ఎన్నా?
రెండు.
నిన్న 2 ఇంజక్షన్లు వేశారు, ఈరోజు 2 ఇంజక్షన్లు వేశారు. ఈ గొంతులోకి కుక్క వచ్చిందంట, దాన్ని తరుముకుంటా రోడ్డు మీదకి వెళ్ళాడు. అప్పుడేమంటే కాలు గోరులా ఇరిగిపోయింది, ఇరిగిపోయి బ్లడ్ అయితే కారిపోతుంది. నిన్న కాలు ఎత్తలేకపోయాడు. తర్వాత హాస్పిటల్కి తీసుకుపోయాడు నిన్న మా ఆయన మా అబ్బాయి అయితే. 2 ఇంజక్షన్లు వేసారంట, ఈరోజు కూడా 2 ఇంజక్షన్లు వేశారు.
తాళం తీసుకోరా.
అగా అక్కడే పడిపోయింది తాళం.
సరే.
వేసి తీసుకొని వస్తున్నాడు. నిన్న ఇంజక్షన్ వేసేసరికి కాలు నొప్పి అయితే తగ్గింది. పాసం పోసుకుంటాడు అయ్యా. ఇప్పుడు బాగుంది కాలు. ఈ కాలు గోరు ఇరిగిపోయింది. చూపించడు, చూపించినా కానీ మనం ఆ గోరు పట్టుకుంటున్నాం కదా, గోర్లు కట్ చేస్తామని భయం వాడికి, అందుకోసమని కాలు అయితే చూపించట్లేదు నేను. ఈ గొంతులోకి వచ్చిందంట, ఈయనే పెద్ద పులి గొంతుకి.
గొంతుకి పెద్ద పులి ఈయన. రే జున్ను, కాలు నొప్పి ఎట్టుంది నాన్న నీకా? జున్నుమ్మా, కాలు నొప్పి ఎట్టుందే? తగ్గిందా? ఒక కాలు కుంటుతున్నాడు, మరి అంత ఎక్కువ లేదు కానీ నిన్నైతే కాలు పైకి ఎత్తేసే ఉన్నాడు, మూడు కాళ్ళ పైన నడుస్తున్నాడు. చూపిస్తాయా? జాగ్రత్త, అటుపక్క
లేదు, ఊడిపోయినట్టుంది.
ఊడిపోయిందా? ఊడిపోయింది. అయ్యో,
ఊడిపోయింది.
గోరు ఇరిగిపోయి ఊడిపోయింది. నన్ను అటు నుంచి ఎత్తలేకపోయాడు కాలు. ఏది నాకేం కనపడలేదు చిమ్మినా కానీ.
లాగేసాడు మళ్ళీ.
మట్లో ఏమైనా పడిపోయిందేమో. నిన్న ఏమైనా పడిపోయి ఉంటుందా?
నేను మళ్ళీ చదువుకున్నా
నిన్న మళ్ళా హాస్పిటల్కి పోయేప్పుడు కుక్క వచ్చింది చూసావా?
అప్పుడు చదువుకుని.
అప్పుడు పరిగిచ్చాడు చూడు మళ్ళా రెండో ట్రిప్. మళ్ళీ హాస్పిటల్కి తీసుకట్టేయానికి మళ్ళీ కుక్క ఒకటి వచ్చింది గొంతులోకి, దాన్ని మళ్ళీ తరుముకున్నాడు. రెండు ట్రిప్పులు గొడవ ఈయనకి. ఈయన గొంతులోకి ఎవరు రాకూడదు. అవును రాజును పోతాతున్నా
అది బొచ్చుకి గోరుకి బొచ్చులో బొచ్చు బొచ్చు గోర్లకి ఎక్కి నెత్తురు వీడిది.
వీడిదా? ఏ బొచ్చు?
వాడి కాలుకి వేస్తా ఉండేది అన్నాడు ఆయన.
మీసాలదా?
ఆ బొచ్చు గోరు గుచ్చుకొని ఈ చిగురులో నుంచి నెత్తురు వచ్చింది అది.
స్ట్రాంగ్ అయితే జున్నుగాడు. జున్నుగాడు స్ట్రాంగ్.
ఇప్పుడు ఈ టైం వచ్చేది,
ఏందంటే స్నూఫీ ఏందని అడుగుతుంది. ఏంది స్నూఫీ?
ఈ టైంకి వచ్చేది అన్నం తినే టయానికి.
ఇప్పుడు నేను చెప్పాను కదా నీకు తీసుకోబోయా అని అంటే నువ్వు తీసుకోపోకపోతే.
సార్ అబ్బాయి
స్నూఫీ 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 ఏందని అడగద్ది.
కళ్ళద్దాలు ఆడబెట్టు.
అదిగో అక్కడ గోడ పైన పెట్టు నేను చూడు.
నమస్కారం.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మరుసటి రోజు వ్లాగ్. ఇది అన్నం అయితే వండుతా ఉన్నాను. ఇదండి చింతపండు పచ్చడికి చింతపండు నానేసుకున్నాను, ఎండుమిర్చి కాల్చి పెట్టేసుకో ఉన్నాను. చింతపండు పచ్చడి నాకు ఈ సాంబార్లు ఈ సగిచ్చవన్నమాట బయట అయితే. నాకు ఇంకా మా అబ్బాయి కూడా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళున్నాడు, నిన్న వెళ్ళాడు. ఇంకా నా రేపైతే వస్తాడు. నాకు ఇంక వంట చేయబుద్ధి కాలేదు పిల్లలు లేకపోయే లోపల. ఇంక మా ఆయన ఫ్రైడ్ రైస్ అయినా వేసి ఇచ్చేస్తే తినేస్తాడు. నేను పచ్చడి అయితే చేసుకుంటున్నాను. నేను చింతపండు పచ్చడి ఎలా చేస్తానో చూపిస్తాను. ఇది చింతపండు పచ్చడి అనుకోవచ్చు, కరివేపాకు పచ్చడి కూడా అనుకోవచ్చు. నేనైతే చింతపండు పచ్చడి అంటాను. కరివేపాకు వేస్తున్నాం కాబట్టి కరివేపాకు పచ్చడి కూడా అనుకోవచ్చు. నేను కరివేపాకు 2 మట్టలు అయితే తీసుకున్నాను. ఇది రాలిపోయి ఉంది, అందుకోసమని ఒక 2 మట్టలు తీసుకున్నాను. ఒక ఎర్రగడ్డ, ఎండుమిర్చి. నేను ఇన్ని ఎండుమిర్చి అయితే తీసుకున్నాను ఈ చింతపండుకు తగ్గట్టు. చింతపండు, ఉప్పు ఇవన్నీ వేసేసి ఆడిచ్చేస్తాను. ఎర్రగడ్డకి తొక్కు తీసేస్తాను, కచ్చా పచ్చాగా ఆడించుకుంటాను. ఈ తొడియాలు తీసేస్తాను, కాడలు కూడా తీసేసి ఇవన్నీ వేసేసి కొంచెం ఉప్పు వేసి తగినంత ఉప్పు ఆడిచ్చి పెట్టేస్తాను కచ్చా పచ్చాగా. ఈరోజు చింతపండు పచ్చడి సూపర్ ఉంటుంది అన్నంలోకైతే. నోరు ఊరిపోతూ ఉంది నాకు. అన్నం ఉడికిపోయింది. ఇదంతా నేను దంచను, మిక్సీలో అయితే పట్టేస్తాను. ఇలా చేసుకుంటాను నేను చింతపండు పచ్చడి అయితే. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ అయితే చేయండి. దీంట్లోకి ఎండు చేప అయితే చాలా బాగుంటుంది. ఈరోజు శుక్రవారం కాబట్టి నేను తిన్ను, అందుకని ఉట్టిదైతే చేసేసుకొని ఉట్టి పచ్చడే తినేస్తాను. నంచుకొని లేకపోయినా తినేస్తాను నేను. నాకు నంచుకొని తినాల్సిన అవసరం లేదు, ఉట్టిదైతే తినేస్తాను. మా పిల్లలు కానీ మా ఆయనకు కానీ ఉండాల్సిందే నంచుకోను, ఆమ్లెటో ఏదో ఒకటి. అన్నం మార్చేస్తాను. అన్నం ఉడికిపోయింది. మా చార్వి ఎప్పుడు వస్తుందో ఏమో, నాకైతే ఇజుగు పుట్టేస్తుంది ఇంట్లో. నేను ఈరోజు శుక్రవారం కదా, ఇల్లు కడిగేసి ముగ్గేసేసి గడపట్లకి ఇలాగా బొట్లు అయితే పెట్టేశాను. మా జున్నోడికి కాలు నొప్పి అయితే తగ్గింది. ఆ గోరు లేచిపోయింది కదా, ఇరిగిపోయింది కదా, అది ఇలాగా గడపట్లకి ముగ్గు ఇలాగా గడపట్లకైతే పసుపు పూసేసి బొట్లు పెట్టేశాను. ఇదంతా ముగ్గేసేసాను. గుడ్లు కూడా ఆరేసేసాను ఉతికేసి. మా జున్నోడికి దిగులైపోయిందమ్మా, ఏంది ఈ కర్మ నాకు, ఇంట్లో ఎవరు లేరే, అందరూ వెళ్ళిపోయారు ఎక్కడోళ్ళు ఆడ అనేసి ఆలోచిస్తా ఏడే పడుకో ఉంటున్నాడు. ఈ దారి నుంచి ఇక్కడి నుంచి ఎవరు వచ్చేది కనపడుతుంది అన్నమాట వాడికి. ఆ తలుపు కాడికి బయట నుంచి చూస్తూ ఉన్నాడు ఈడు పడుకొని. మా అబ్బాయి కూడా లేడు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాడు కాబట్టి ఇంకా ఇజిగైపోయింది వాడికి. వాడు కానీ ఉంటే ఒకరంతా వచ్చి వచ్చి ముద్దులాడుతా అట్లాగా టైం పాస్ అయిపోయేది వాడికి. ఇంకెవరు అవసరం లేదు మా స్నూపీకి అయితే, వాళ్ళ నాన్న ఉంటే చాలు, వాళ్ళ నాన్న ఉంటే చాలు, అట్లా పడుకునేస్తుంది వాళ్ళ నాన్న కాడ తలపైన. ఇల్లు కడిగేసి దేవుడికి కూడా పెట్టేసాను. అక్కడ టెంకాయ నీళ్ళది, అది టెంకాయ నీళ్ళు టెంకాయ కొట్టాను, ఆ నీళ్ళు అయితే ఆడబెట్టాను, ఇంకా తాగలేదు. అన్నం కూడా ఉడికిపోయింది, అవి వార్చేస్తున్నాను. మా అబ్బాయి కూడా లేకపోయినప్పుడు ఈజీగా అయిపోతా ఉంది ఇంట్లో. వాడు మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాలి అని ఒక వారం కిందటే అంటున్నాడు. సరే అనేసి ఈరోజే నిన్నైతే పంపించేసాము. సరే పోయేసి రారా అని చెప్పని. ఇజుగ్గా ఉందంట వాడికి కూడా ఇంట్లో ఉండేదానికి. జ్ఞానచార్వి లేకపోయేసరికి ఇజుగ్గా ఉంది మా పోయేసి వచ్చేస్తానంటే సరే పోయేసి రాపో అని చెప్పని పంపించాము. రేపు వస్తాడు. ఇంట్లో ఇజుగ్గా అయిపోతా ఉంది. వంట అయితే చేయలేదు, పిల్లలు లేరు కదా అనేసి. ఇదండి నేను పచ్చడి చేసి చూపిస్తాను. ఇదండి చింతపండు పచ్చడి ఇలా ఆడిచ్చేసుకున్నాను కచ్చా పచ్చాగా.
చాలా బాగుంది. ఎండు చేప అయితే బాగుంటుంది. నేను తిన్నాని కాల్చలేదు, అందులో ఇంట్లో కూడా లేవులేండి. ఇదండి ఈ ఎర్రగడ్డలు ఇట్లా కోసుకున్నాను కదా, ఇవన్నీ విడివిడిగా చేసేస్తాను. ఇట్లాగా చేసేసి మిక్సీలో ఆడించలేదు, కచ్చాపచ్చగా ఇట్లాగా నలిపేసి ఇట్లా వేసేస్తాను. ఇదంతా ఒక కోరిగిలో తీసి చూపిస్తాను. చూడండి, ఇట్లా చేసుకున్నాను అన్నమాట. ఇదండి ఎర్రగడ్డలన్నీ ఇలా విడివిడిగా చేసేసుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు దీంట్లో వేసేసుకుంటున్నాను. ఆహా ఏమి రుచి, తినరా మై మరచి. అబ్బా పచ్చడే పచ్చడబ్బా. అంతా కలిపేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత అన్నంలో కలుపుకుంటే ఉంటుంది సూపర్ సూపర్. ఈ ఎర్రగడ్డకంతా ఉప్పు పట్టి నాని బాగుంటుంది పచ్చట్లోకి. ఇదంతా ఒకసారి కలిపేస్తాను శుభ్రంగా. ఉప్పు చూస్తాను, కొంచెం కారంగా చేసుకున్నాను. సూపర్. కరివేపాకు పచ్చడి ఎలా చేశానో కామెంట్ అయితే చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వ్లాగ్ ఎట్టుందో కామెంట్ అయితే చేయండి. Bye friends. మళ్ళా అన్నం పెట్టేసుకొని తింటాను. కొంచెం 5 నిమిషాలు అయినాక నానితే బాగుంటుంది పచ్చడి, ఎర్రగడ్డ నాని. బాయ్.